Hi, hello, good morning మిత్రులారా, సోదరి సోదరిమణులారా. ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చాలా <clears throat> మంచి పని చేసినట్లు ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, మరి న్యాయమూర్తులకు మొదలగు వారందరూ కూడా దాదాపు 280 క్వార్టర్లు తయారు చేశారట, కట్టారట, నిర్మాణం చేసి సకల సదుపాయాలతో. అది కూడా 12 టవర్లు, ఈత కొలన్లు, బ్లాక్ క్లబ్లు, రకరకాలైనటువంటి సకల సదుపాయాలతో మంచి ఇల్లు నిర్మాణం చేసాం. అధికారికంగా అందరూ నివాసాలు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, మరి మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, చైర్మన్లకి, మరి అలాగే న్యాయమూర్తులకి, డాక్టర్లకి, యాక్టర్లకి అందరికీ మీరు ఇల్లు నిర్మాణం చేశారు. మరి ప్రజలకి నిర్మాణం చేస్తానన్నారు కదా సార్. అయ్యా, ప్రజలకు మీరు ఇల్లు 3 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇల్లు ఇస్తాం, 5 లక్షల రూపాయలు ఇంటికి నిర్మాణం చేస్తామని, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు 5 లక్షల రూపాయల వరకు మీరు కడతామని చెప్పేసి అన్నారు. మరి గతంలో కూడా మీ హయాంలో మరి టిడ్కో ఇల్లు కూడా చాలామంది లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళతో కట్టించుకొని ఇప్పటికీ కూడా వాళ్ళకి ఆ ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేయలేదు. మరి వాళ్ళు ఎక్కడ నివాసం ఉండాలి సార్? అయ్యా, మీరు 5 ఏళ్ళు మీరు అక్కడ ఉండడానికే ఇన్ని బాధలు పడి, ఇన్ని తిపాతలు పడి ఓ ఆ అని చెప్పేసుకొని సకల సదుపాయాలతో మీరు నిర్మాణం చేసుకుంటున్నటువంటి ఈ క్వార్టర్స్లు మరి రాష్ట్ర ప్రజలకి ఉండాలి కదా. మరి రాష్ట్ర ప్రజలకు కూడా నివాసం ఉండాలా అక్కర్లేదా? మరి దానికోసం ఆలోచించరా? మీరు చెప్పారు కదా ఎన్నికల ముందు, ఏమని చెప్పారు? మేము ప్రతి ఒక్కరు కూడా 3 సెంట్ల స్థలం ఇస్తాం, ఇంటి నిర్మాణానికి అయినటువంటి 5 లక్షలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మరి ఏదో మాట మరి ప్రజలు గమనిస్తారు లేదా? ప్రజలకు తెలీదా? ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు, బాగా చూస్తూ ఉన్నారు. మీరేమి సూపర్ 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 అని చెప్పేసి తొలాడు కానీ వెనకాడు కానీ ఇంటింటికి వెళ్ళి మీరు ప్రచారం చేయక్కర్లేదు, ప్రజలకు తెలుసు. మరి ఆ విధమైనటువంటి ఆలోచన చేయడానికి మీరు చేయండి. ప్రజలకు ముందు ఇవ్వాల్సినటువంటి ఆ 3 సెంట్ల స్థలం ఇవ్వండి, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పోరాటాలు చేస్తూ ఉంది. మీరు పెడచావని పెడుతూనే ఉన్నారు. కానీ మీకు, మీ ఎమ్మెల్యేలకు, మీ మంత్రులకు అందరికి కూడాను బ్రహ్మాండమైన క్వార్టర్స్లు కట్టుకుంటూ ఉన్నారు. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ వీడియో మరి ముఖ్యమంత్రి గారికి వెళ్ళేటంత వరకు కూడా షేర్లు చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీరు ఆదరించండి. ఇలాంటి.